Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి ఒక సూపర్ అంటే సూపర్ స్నాక్ రెసిపీ చూపిస్తున్నా అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటాయండి. తప్పకుండా వీడియో చూసిన వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. మనం రెగ్యులర్గా సమోసాలు, ఎగ్ పఫ్స్ ఇలాంటివి తింటూ ఉంటాం కదా బయటకు వెళ్ళినప్పుడైనా. సో అలాంటివి మనం బయటకు వెళ్ళి తినే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూసారా ఎంత బాగున్నాయో. మనం వీటిని ఎలా అంటే అలా చేసుకోవచ్చండి. కర్రీ పఫ్ లాగైనా, Egg puff లాగైనా, చికెన్ పఫ్ లాగైనా ఎలా అయినా చేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటాయండి, నిజంగా చాలా బాగుంటాయి. ఒకసారి వీడియో చూసిన వాళ్ళైతే ట్రై చేయండి. దీనికోసం అయితే నేను మైదా తీసుకున్నాను. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే 1 కప్పు మైదా 1 కప్పు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా మైదా తీసుకున్నాను. మైదాలోకి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఇంకా వంట సోడా అలాంటివి ఏమి వేసే పని లేదు, ఓన్లీ సాల్ట్ ఒకటి వేసుకుంటే చాలు. అలాగే ఒక అర చెంచా మందం నెయ్యి, ఒక అర స్పూన్ మందం నూనె, ఈ రెండు కలిపి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం పిండి మొత్తానికి మంచిగా నెయ్యి, నూనె, సాల్ట్ కలిసే విధంగా ఇలా కొంచెం రబ్ చేస్తూ కలుపుకోండి. మంచిగా స్మూత్గా ఉండాలి పిండి అండి. అది మనకి నెయ్యి నూనె కలిసాక కొంచెం ముద్దలాగా అవుతుంది కదా, సో అలా వచ్చే విధంగా చూసుకోండి. ఈ విధంగా అయితే చేస్తోటే రబ్ చేస్తూ మంచిగా కలిసే విధంగా ఒకసారి కలుపుకుంటే చాలండి. ఒక 2 నుంచి 3 నిమిషాలు టైం పడుతుంది, ఎక్కువగా ఏం పట్టదు. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెంగా నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ అండి, నార్మల్ వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ అలానే కలిపేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం కొంచెంగా వేసుకోండి. మైదా కదా, కొంచెం ఎక్కువైనా కూడా మరీ అతుక్కుపోతున్నట్లు ఉంటుంది. సో ఈ విధంగా గట్టిగా చపాతీ పిండి లాగైతే కలిపేసి రెడీగా పెట్టుకోవాలి. దీన్ని అయితే ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేద్దాం. ఈ 10 నిమిషాల్లో మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూసేద్దాం. ఇప్పుడు ఎగ్స్ అనేది ఇలా బాయిల్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. మనకి ఎన్ని కావాలో అన్ని. దాన్ని ఇలా నేనైతే 2 పార్ట్లుగా చేశాను. 4 పార్ట్లుగా కూడా చేసుకోవచ్చండి, ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే 2 పార్ట్స్గా డివైడ్ చేసి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే ఇలా సైడ్కి పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాం. చాలా సింపుల్ అండి కర్రీ, నిజంగా లోపల స్టఫింగ్ కోసం చాలా టేస్టీగా కూడా ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుంది కర్రీ. కేవలం ఆనియన్ కర్రీనే చేస్తున్నానండి. మీరు కావాలంటే కొంచెం టమాటో కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం చిటపట్లాడాక ఒక గుప్పెడు కరివేపాకు అండి. కరివేపాకు అనేది కంపల్సరీగా వేయాలి, అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, మన ఇష్టం ఆనియన్స్ ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. బారుగా స్లైసులాగైనా కట్ చేసుకోవచ్చు, రౌండ్గా కట్ చేసుకోవచ్చు, ఇలా చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. ఏ విధంగా కట్ చేసినా బాగుంటుంది. మనకి లోపల స్టఫింగ్ కోసమే కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా ఆనియన్స్ అనేది కొంచెం మగ్గుతున్నప్పుడు కొంచెం సాల్ట్, ఆనియన్ కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకోండి ఇప్పుడే.
నేనైతే చిన్న స్పూన్ తోటి ఒక 1 స్పూన్ మందం వేసుకున్నాను. చూసుకొని వేసుకోండి, మరీ ఎక్కువైనా కూడా మనకి లోపల స్టఫింగ్ కదా తినలేము. ఎందుకంటే బయట పిండిలో కూడా వేసాం కాబట్టి మనం ఇప్పుడు చపాతీ పిండిలో చూసుకొని కొంచెం తక్కువగా వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ అనేది ఇలా మంచిగా వేగిపోవాలండి. ఈ విధంగా కలర్ మారుతూ ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను, ఒక గుప్పెడు కొత్తిమీర కూడా ఈ ఆనియన్స్లో మంచిగా కలిసిపోయే విధంగా కలుపుకున్నాక కొంచెం స్పైసెస్, మరీ ఎక్కువగా కాదండి, కొద్ది కొద్దిగా ఒక 1 స్పూన్ మందం కారం, చిన్న స్పూన్ తోటి వేస్తున్నానండి, మరీ పెద్ద స్పూన్ తోటి అయితే ఎక్కువైపోతుంది తినలేము. అలాగే ఒక పావు స్పూన్ మందం పసుపు, ఒక అర చెంచా మందం ధనియాల పొడి అండి. అలాగే చిటికెడు అంటే చిటికెడు లేదా పావు స్పూను గరం మసాలా. మీరు ఒకవేళ ధనియాల పొడిలోనే అన్నీ వేసి మిక్సీ కొట్టుకున్నట్లయితే కేవలం ధనియాల పొడి ఒకటి వేసుకుంటే చాలండి. ఇలా అన్నీ వేసుకున్నాక ఒక్కసారి కలిసే విధంగా కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవటమే. ఈ కర్రీకి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ ఒక 3 to 4 minutes అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడైతే సరిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. ఇక స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదా, దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుందాం. మనం చపాతీ ఉండలు అంత పెద్దగా కాకుండా కొంచెం పూరికి చేస్తాం కదా, సో ఆ సైజులో చేసుకోండి. ఎందుకంటే మరీ పెద్ద పెద్దవి అయితే బాగోదు. ఇవి మనం చేసే పఫ్స్ చిన్నవే సరిపోతాయి. ఈ సైజులో పిండి మొత్తాన్ని ఉండలుగా చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడైతే చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇలా మామూలుగా పైన పిండి వేసుకుంటూ ఆయిల్ తోటి వద్దు, ఆయిల్ తోటి ఏంటంటే అంటుకుపోతూ ఉంటుందండి. పొడిపిండితోటి చేసుకుంటేనే ఇవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పైన పొడిపిండి చల్లుకుంటూ మంచిగా చపాతీలాగా ఒత్తేసుకోండి. మీకు రౌండ్గా వస్తే చపాతీ చేయటం ఓకే, రాని వాళ్ళైతే ఏదైనా బాక్స్ కానీ ఒక డబ్బా మూత కానీ తీసుకొని మంచిగా రౌండ్గా షేప్ ఇచ్చుకోండి. చూసారా, ఇప్పుడు ఇదైతే కరెక్ట్గా రాలేదు కదా, దీన్ని అయితే నేను ఒక బాక్స్ తోటి కట్ చేస్తున్నానండి రౌండ్గా. మనకేంటంటే ఇలా రౌండ్గా కట్ చేసుకోవడం వల్ల మనకి అవి పఫ్స్ కూడా కరెక్ట్గా వస్తాయి, అన్ని వైపులా కూడా సమానంగా ఉంటుంది కాబట్టి ఫోల్డ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే ఫోల్డింగ్కి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని ఇలా తీసుకొని కరెక్ట్గా ఆ బాక్స్ తోటి ఇలా ప్రెస్ చేస్తే చాలు, మనకి ఎంత సైజు కావాలో అంత సైజు వస్తాయి. ఇలాగైతే అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒకటి తీసుకుంటున్నాను.
ఒక చపాతీ తీసుకొని లోపల ఫస్ట్ కర్రీ పెట్టుకుంటున్నానండి. నేనైతే కర్రీ కొంచెం కొంచెమే పెడుతున్నాను, ఎందుకంటే పిల్లలు తినేది కదా, ఎక్కువ కర్రీ పెట్టినా కూడా వాళ్ళు తినరు, ఆ కర్రీ మొత్తం తీసి పక్కకి వేసేస్తారు. అందుకని నేను కొంచెం కొంచెంగా పెడుతున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు కర్రీ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా పెట్టుకోండి. అలాగే ఇంకా స్పైసీగా కావాలి అంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. మీరు కర్రీ వండుకునేటప్పుడే పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. ఇలా కర్రీ ఫస్ట్ లేయర్ వేసిన తర్వాత ఎగ్ పెట్టుకోండి. ఎగ్ పెట్టినాక మిగిలిన హాఫ్ పార్ట్లో ఇంకొంచెం కర్రీ ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే ఎగ్ పైన కూడా ఆ కర్రీ అనేది మంచిగా స్ప్రెడ్ అవటానికి. ఇప్పుడు సైడ్స్ మొత్తం ఇలా రౌండ్గా వాటర్ తడిపేసేయండి. వాటర్ తోటి ఇలా అంటే చాలండి, ఎడ్జెస్ మొత్తం అవి అంటుకుపోవటానికి మనకి చివర్లు అనేది ఇలా క్లోజ్ చేసినప్పుడు ఓపెన్ అవ్వకుండా చక్కగా అంటుకుపోతాయి అన్నమాట. ఇవి సేమ్ అండి, మనం కజ్జికాయలు చేసుకుంటాం కదా ఆ విధంగా చేసేసేయటమే. కాకపోతే స్వీట్ బదులు ఇలా మనం చక్కగా ఆనియన్ కర్రీ ఎగ్ అనేది పెట్టేసుకుంటున్నాం, పఫ్ కర్రీ లాగా. ఈ విధంగా మొత్తం అయితే రెడీ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ కజ్జికాయలు చేసే చెక్క ఉంటుంది కదా, అది కనుక ఉన్నట్లయితే దాంతో చేసేయండి, ఇంకా ఈజీగా ఉంటుంది. మంచిగా మనకి దాంతో అయితే షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది చూడటానికి కూడా. నేనైతే ఇలా మామూలుగానే చేస్తున్నానండి. ఇలా చేసేసి ఏంటంటే మీకు డిజైన్ కావాలి అనుకుంటే ఇలా ఫోర్క్ ఉంటుంది కదా, దాంతో చివర్లో ఇలా అంటే చాలండి, మనకి మంచిగా డిజైన్ లాగా కూడా వచ్చేస్తుంది. ఇలా అన్నీ అయితే రెడీ చేసుకొని నెక్స్ట్ ఆయిల్ మీడియం హీట్ పెట్టుకోవాలి. ఆయిల్ అనేది ఓవర్గా హీట్ అవ్వకూడదు, కొంచెం మధ్యస్థంగా హీట్ అయిన తర్వాత చూసుకోండి. ఇలా కొంచెం చపాతీ వండేస్తే తెలిసిపోతుంది. అలా ఉన్నప్పుడు మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్నాం కదా ఇవి పఫ్స్, అవి వేసేసుకోవటమేనండి. నేనైతే రెండు రెండు వేసి వేయించుకున్నాను. మరి ఎక్కువగా వేసినా కూడా అవి వేగడానికి కూడా ఉండాలి కదా. ఇవి కొంచెం పెద్ద సైజు కాబట్టి రెండు అనేది సరిపోతున్నాయండి దాంట్లో. మీరు ఒకవేళ పెద్ద కళాయి కానీ పెట్టుకున్నట్లయితే దానికి ఎన్ని సరిపోతాయో ఆ విధంగా వేసుకోండి. అలాగే ఫ్లేమ్ హైలో పెట్టొద్దు, మీడియంలోనే ఉంచి కాల్చుకోండి. అలా అయితేనే మనకి లోపల వరకు కూడా మంచిగా వేగుతుంది, చాలా బాగుంటుంది. చక్కగా కలర్ మారే వరకు వేయించుకుంటే చాలండి. చూసారా, ఈ విధంగా కొంచెం వేగనిచ్చి తీసేసుకుంటే చాలు. ఇప్పుడైతే వేగిపోయాయండి, తీసేస్తున్నాను. భలేగా క్రిస్పీగా ఉంటాయి, తినేటప్పుడు కూడా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. నిజంగా ఒకసారి ట్రై చేయండి, 100% నచ్చుతుంది అందరికీ, అంత బాగుంటుంది. అలాగే చాలా సింపుల్ స్నాక్ కూడా ఇది, ఎక్కువగా కష్టపడే పని లేదు. మనకి ఇది షేప్ వచ్చేసి మీకు ఇలా నచ్చితే ఇలా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా రోల్స్ చేస్తారు కదా అలా ఫోల్డింగ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి, ఎలా అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకి టేస్ట్ అయితే యాజ్ it is same ఉంటుంది. నెక్స్ట్ ఇవి కూడా ఇలా 2 వేసుకొని వేయించుకుంటున్నాను.
ఇలా అయితే మొత్తం రెడీగా వేయించి తీసేసుకోవటమేనండి. చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. పిల్లలకైతే స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా ఇలా చేసి పెట్టండి. ఒకటి తినే కాడ 3-4 తింటారండి. నిజంగా చాలా బాగుంటుంది. మీరు గోధుమ పిండితో కానీ చేసుకుంటే చాలా హెల్తీ కూడా ఈ రెసిపీ. ఇలాంటి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నానండి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేసేయండి. చూసారా, ఓపెన్ చేసి కూడా చూపించాను. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయటం మరికి మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఎవరికైనా షేర్ చేయండి.